తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా.
అమ్మ నాన్న తెలుగు భాష. తెలుగు భాష అంటే అమ్మ భాష. తెలుగు భాష అంటే సంస్కృతి. తెలుగు భాష అంటే సాంప్రదాయం. తెలుగు భాష అంటే క్రమశిక్షణ. నేడు ఆంగ్ల భాష వ్యామోహంలో పరిగెత్తుతున్న తల్లిదండ్రులు, యువత దగ్గర, విద్యార్థుల దగ్గర లోపించింది క్రమశిక్షణ, డిసిప్లైన్. తల్లిదండ్రులంటే మర్యాద లేదు, గురువులంటే విలువ లేదు. అలాంటి సమాజంలో ఈ పాప ఇచ్చిన పాట మనందరికీ చాలా చాలా ఆదర్శంగా భావిస్తూ ఈ పాప పాడిన పాటని మనందరం లైక్ చేద్దాం, సపోర్ట్ చేద్దాం. మీ రాజు సార్.
అమ్మనే ఈజిప్టు మమ్మీని చేసావు, నాన్ననే డాడీకి డమ్మీని చేసావు. నీ బిడ్డ ఆలుదిత్తనే లేదు, తన భాష చదవడం రాయడం రాదు. తెలుగునే వెలివేసే మన బడిలో కూడా తెలుగు మాట్లాడితే పగులుద్ది దౌడా. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. లేత మనసుల్లోన నీతులే ముద్రించు, శతకాలు అటుకెక్కి చెదపట్టినాయి. బతుకు పుటలను తెరిచి వాక్యాలు మునరించి మన తెలుగు సామెతలు మంట కలిసాయి. రామాయణం లేదు, భారతం లేదు, భాగవత పద్యాలు ఒకటైన రావు. కథ చెప్పే బామ్మ అమ్మమ్మ లేరి, కదలరే టీవీల చుట్టూర చేరి. మమ్మీకి ఎల్కేజీ ర్యాంకులే ముఖ్యం, డాడీకి లైఫులో విజయమే లక్ష్యం. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా.
నువ్వన్నె జెండాని తెగ ఊపుతున్నావు, దాన్ని చేసిన తెలుగువాడెవడో తెలుసా? వెండి తెర హీరోలు వీరులంటున్నావు, నిజ జీవితపు తెలుగు హీరోలు తెలుసా? గుడి గుడి గుంజాలు కోతి కొమ్మచ్చి, ఏళ్ళు గడిచిన తెలుగు ఆటలే చచ్చి. పసివాళ్ల చేతులకు సెల్ ఫోనులిచ్చి పెంచావు వీడియో గేమ్స్ పై పిచ్చి. పోటీకి సయ్యంది మీ తెలుగు మీద, ఉనికినే మరిచింది అది అసలు బాధ. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. కూడు పెట్టిన భాష భాష కాదన్నావు, డాలర్లు తెచ్చేదే అసలు చదువన్నావు. తెలుగు పండగలన్నీ మొక్కుబడి చేశావు, కార్పొరేట్ పండుగల ఉచ్చులో పడ్డావు. గ్లోబునే గెలిచాము చూడమని అన్నావు, తల్లి వేరును మటుకు తెగ నరికినావు. తెలుగు మొనగాన్నని తొడచరిచినావు, తల్లి పేరడిగితే తెలబోయినావు. నీ పిల్లలకు ఒక్క తెలుగు పేరుందా, సెంటిమెంట్లంటూ చాలు నీ బొంద. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా.